హలో ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో అయితే చిన్ని బొజ్జ గణపయ్యని ఏ విధంగా ఆహ్వానించామో, పూజ ఏ విధంగా చేసుకున్నామో అయితే వీడియోలో మీకు చూపించాను కదా. ఇవాళ అయితే మేము బొజ్జ గణపయ్యని అయితే కదిపామండి. ఇప్పుడు గణేష్ని అయితే మేము తీసుకెళ్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా వన్ డే పూజ చేసిన తర్వాత గణనాథుడిని అయితే మన కాలనీలో పెద్ద గణేష్లు ఉంటాయి కదండి, పెద్ద గణపయ్య దగ్గర అయితే ఈ విధంగా తీసుకెళ్ళి అయితే అక్కడైతే గణేష్ని అయితే పెట్టేస్తాము. ఎందుకంటే 9 రోజులు కూడా పెద్ద గణనాథుడితో పాటు చిన్ని బొజ్జ గణపయ్యలకు కూడా 9 రోజులు పూజలు అందుతాయన్న ఉద్దేశంతో అయితే ఈ విధంగా తీసుకెళ్ళి అక్కడైతే పెట్టేస్తామండి.
మళ్ళీ రా గణపయ్య, మళ్ళీ రావయ్యా.